నిదానంగా కారపప్పలు కాల్చుకుంటేనే మంచిగా కలర్ వస్తాయి అనమాట. తీసిన తర్వాత ఇట్లా కలర్ వస్తాయి. మనం బయటికి తీసినాక కలర్ వస్తాయి అబ్బా, అదైతే గుర్తుపెట్టుకోవాలి మీరు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టరబ్బా, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోరి అందరూ. నాకైతే లేట్ అయిపోయింది, చూస్తున్నారు కదా, చీకటి కూడా అయ్యింది. ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ అవుతుంది అనమాట. అందరికీ నమస్తే, అందరు బాగున్నారా? ఈరోజు మనం కారం అప్పాలు చేసుకుందాము, సంక్రాంతి స్పెషల్. మురుకులు అయితే చేయట్లేను, ఎందుకంటే రెగ్యులర్గా మురుకులు తింటాం కదా, అందుకని చెప్పేసి కారం అప్పాలు చేద్దాము. ఇదైతే ఫస్ట్ పొడి బియ్యం పిండి, బియ్యము కొత్త బియ్యం పట్టించిన నేను రెండు కిలోలంతా. ఇది పొడి బియ్యం పిండి. దీంట్లకు పల్లి పో పల్లీలు ఇట్లా బరకగా పౌడర్ చేసుకోవాలి. ఇవి హాఫ్ కేజీ పల్లీలు, రెండు కిలోల బియ్యం పిండికి హాఫ్ కేజీ పల్లీలు వేయించి ఇట్లా బరకగా పౌడర్ చేసుకోవాలి. మీకు అర్థమవుతుంది అనుకుంటా. అట్లనే ఒక హండ్రెడ్ గ్రామ్స్ శనగపప్పు కూడా నానబెట్టి పెట్టిన, వాటరు, ఉప్పు, కారము, కొన్ని నువ్వులు, కొంచెం జీలకర్ర, పసుపు తీసుకున్నా. ఈ వాటర్లో నీళ్ళు వేయాలన్నమాట. ఫస్ట్ అయితే ఇంగ్రీడియంట్స్ యూస్ చేసేది. ఇదైతే పొడి పొడి బియ్యం పిండి అనమాట. ఫస్ట్ అయితే పల్లి పౌడర్ వేసుకుందాం ఇందులో. నేను కొంచెం కారం ఎక్కువ తీసుకుంటున్నా, మీరు కావాలంటే కారం తక్కువ తీసుకోరి. నువ్వులేమో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నా, జీలకర్ర కూడా ఒక నాలుగు స్పూన్లు తీసుకుంటున్నా, ఒక టీ స్పూన్ ఏమో పసుపు, ఇదేమో నాలుగు స్పూన్ల కారం అనమాట. ఇది కూడా వేసేసుకుందాము. అట్లనే శనగపప్పు ఒక గంట గంటన్నర నానబెట్టిన శనగపప్పు కూడా వేసేసుకుందాము. ఇవన్నీ ఇప్పుడు కలుపుకోవాలన్నమాట. ఈ వాటర్ తీసుకున్న నేను వాటర్లా కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. వాటర్లో సాల్ట్ వేసుకొని సాల్ట్ కలుపుకోవాలన్నమాట. చూపిస్తాను. పల్లి పొడి బరకగా వేసుకుంటే కొంచెము అప్పాలు అనేవి మంచిగా వస్తాయన్నమాట, క్రిస్పీగా వస్తాయి. అప్పుడు మనము వాటర్ వేసుకొని గట్టిగా విసుకోవాలి పిండి. ఇప్పుడు ఇంట్లో కొంచెం ఒక నూనె పోసేసుకుందాం, ఒక నాలుగైదు గంటలంతా వచ్చు. నేనైతే నూనెనే వేస్తున్నా, ఒక హండ్రెడ్ గ్రామ్స్ నూనె పోస్తున్నా నేను. మీకు అర్థమవుతుంది అనుకుంటా కొలతలైతే. ఆయిల్ మనం వాడుకుంటాం కదా, అదే ఆయిల్ వేసుకోవాలి.
కరివేపాకు కూడా వేసుకుందాము. ఇది మంచిగా కలుపుకోవాలి, అదైతే గుర్తుపెట్టుకోరు మీరు. ఎందుకంటే కారం వేసినాం కదా, పసుపు కారం అనేది మంచిగా కలవాలన్నమాట. జరంతా మేము కారం ఎక్కువనే తింటాము, అందుకని చెప్పేసి కొంచెం కారం ఎక్కువనే వేసిన నేను. చూస్తున్నారు కదా, ఇట్లా మంచిగా పొడి పొడిగా ఇట్లా ఇట్లా ముద్ద కడితే వచ్చేయాలన్నమాట. నూనె కారం అనేది మంచిగా కలిసిపోవాలి. ఇట్లా కలిపిన తర్వాత వాటర్లా ఉప్పేసి పెట్టేసిన నేను, ఒక ఆరేడు స్పూన్లు వేసేసిన అనమాట. టేబుల్ స్పూన్స్ వేసిన, అంటే అందాజతోటే వేస్తా ఎప్పుడు ఉప్పు నేను. మీరు కూడా చూసి వేసుకోరి, పిండి కలిపేటప్పుడు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వేస్తాడు కొన్ని కొన్ని వేసుకొని కలుపుకోవాలి, మరీ ఎక్కువ వేయొద్దు వాటర్, గట్టిగా ఉండాలి పిండి అనేది కన్సిస్టెన్సీ.
మనోడు చూపి నేను కూడా పెట్టుకుంటా.
ఇట్లా ఆగురు ఆగురే, ఇట్లా గట్టిగా పిండి విసుక్కోవాలి, గట్టిగా ఉండాలన్నమాట పిండి అనేది, గుర్తుపెట్టుకోరి.
షార్ప్.
అప్పాలు అనేవి క్రిస్పీగా మంచిగా వస్తాయి కారం అప్పాలు. పిండి చూస్తుంటేనే అర్థమవుతుంది ఉప్పు కారాలు కరెక్ట్గా పడ్డాయని. మీరు కూడా ఇట్లా చేసుకోరబ్బా, మస్తు కమ్మ ఉంటాయి. పిండి విసికి పెట్టేసినాం కదా, ఇవి బాల్స్ వేసుకొని ఇట్లా పీట మీద ఒత్తుకోవాలన్నమాట. నూనె రుద్దేసి ప్రెస్ చేసుకోవడమే. చూపి అక్కడ చూపించేసి ఇట్లా కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకుంటే అప్పాలు అనేవి మంచిగా ఎండిపోయిన తర్వాత కాలితే టేస్ట్ అనేది బాగుంటాయి, క్రిస్పీగా వస్తాయి. కారం అప్పాలు అయితే మిషన్ తోటి ఒత్తి ఇట్లయితే రెడీగా చేసుకున్నాము. ఇవి ఇప్పుడు కాల్చుకుందాము. నూనె కూడా పెట్టేసిన నేను కట్టెల పొయ్యి మీద. కారం అప్పాలు మరి ఎట్లా వచ్చినాయి అనేది కాల్చిన తర్వాత టేస్ట్ చూద్దాము. ఉన్నాము కారం అప్పాలు అయితే అన్నీ రెడీ అయిపోయినాయి, కాలుస్తున్నాం అనమాట. కట్టెల పొయ్యి మీదనైతే మంచిగా నీట్గా కాలుతాయి అని చెప్పేసి కట్టెల పొయ్యి వెలిగించేసిన నేను. ఇవైతే కొన్ని దేవుడి దగ్గర పెట్టేసిన నేను, తీసిన. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూద్దాము. పొయ్యి మీద కూడా పెట్టేసిన నేను ఆల్రెడీ, ఫస్టే పెట్టిన, దండం పెట్టేసిన అనమాట. సాల్ట్ సరిపోయిందో లేదో చూద్దాం ఇప్పుడు. మంచిగా కుదిరినాయి.